హాయ్ అండి, good morning. Welcome to Friday. Welcome to channel అనుకున్నారా? కాదు, ఫ్రైడేలోకి స్వాగతం సుస్వాగతం. నిన్నైతే వర్క్ జరగలేదండి, మేస్త్రులు కొంచెం తుపరపడే వరకే ఎవరు రాలేదు, అందరూ హ్యాండ్లు లెగ్లు ఇచ్చారు. ఈరోజైతే తుపరై ఎక్కడన్నా ఒకటి ముచ్చుకి రాలుతుందనమాట. అందుకని చెప్పి మార్నింగ్ ఈ పైపు నీళ్ళండి. అందుకని మార్నింగ్ మేస్త్రి గారికి కాల్ చేస్తే వస్తున్నారు, ముగ్గురు వస్తున్నారని చెప్పాడు. ఇక మనం విజృంభించామన్నమాట. యేసుదాస్ అన్న అయితే లైన్లోకి దిగాడు. అన్న గుడ్ మార్నింగ్. మాయేడి మూడు కట్టలకైతే కలపమన్నాడండి, ముగ్గురు మేస్త్రీలు వస్తున్నారంట. మనకైతే ఇది రెండు కట్టలకు పోసారు, ఇంకో కట్టకు పక్కన పోస్తారు. మేస్త్రి ఏం చెప్పాడంటే ఒక బెడ్రూమ్ ఒక బెడ్రూమ్ అను వెనకమాల బాత్రూమ్ కొరవ ఉంది కదా, ఆ కొరవ చేయించుకొని చెప్పి అన్నాడు. ఈ వాతావరణం ఎట్టాగే ఉంటే చేసేయచ్చు, కొంచెం కానీ చినుకులు పెరిగినాయి అనుకోండి ఈ బాత్రూమ్ ఆపేసేసి ఒక బెడ్రూమ్ పూర్తిగా చేసి ఇంకో బెడ్రూమ్లో ఒక రెండు గోడలు దింపుతారు అనమాట. ముగ్గురు లెక్క అది. అదో చూసారా, అది సంగతి. ఈరోజు వర్క్ స్టార్ట్ అయింది. వీళ్ళేమో మా వీళ్ళు నాట్లకి వెళ్ళాలంట. ఆయన మేస్త్రి గారు నాట్లకు తీసుకెళ్ళి మేస్త్రి గారు ఫోన్ చేసి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అంటున్నారు. వీళ్ళేమో మాకు పనుంది మేము వెళ్ళిపోవాలి, మేస్త్రిని తొందరగా పిలుచుకో, మేము రెండు రోజులు ఉంటాం మహా అయితే వెళ్ళిపోతామని చెప్పి వీళ్ళు అంటున్నారు. చూడండి మేస్త్రీలు రాక వీళ్ళు వెళ్ళిపోతా అంటున్నారు, మనకు వచ్చి నీ బాధలు అన్నట్టు. ఇటు వీళ్ళని బతిలాడాలి, అటు వాళ్ళని బతిలాడాలి. అది సంగతి అట్లా ఉంది. మనకైతే ఇప్పుడు మా అమ్మ వచ్చింది. ఇంకా ముగ్గురు మేస్త్రీలకు మనం చకా చకా అందించగలిగితే వాళ్ళు మ్యాక్సిమం ఒక హాలు, అదే నోరు కూడా తిరగట్లా, ఒక బెడ్రూము, ఒక బాత్రూము, బాత్రూమ్ ఒకటేలేండి. ఇంకా పొద్దున్నైతే గోడ మొత్తం తడిపేసా, పొద్దున్నే పొద్దున్నే ఫుల్గా అంటే ఫుల్గా తడిపేసా. ఇక నిన్నటి విషయానికి వస్తే దీన్ని అయితే హాల్లో అయితే నేను కొట్టలేదు, సుత్తి శానం పెట్టి దీన్ని అయితే పూర్తిగా ఇదిగోండి పూర్తిగా కొట్టేసా. ఇప్పుడు మనకు వచ్చే మేస్త్రికి పని లేకుండా పోయింది, అంటే అది కొట్టే పని లేకుండా పోయింది అనమాట. ఎందుకంటే మనం చేసాం కాబట్టి డైరెక్ట్గా ఇంక ఎక్కేసేసేవాళ్ళు ప్లాస్టింగ్ చేసుకోవచ్చు. అది సంగతి. సిమెంట్ కట్టలు చూసుకున్నట్టయితే మూడున్నర కట్టలు ఉన్నాయి ఇంక మన దగ్గర. ఇప్పటికి అటు నాలుగు అటు ఐదు నాలుగు తొమ్మిది ఈ మూడు పన్నెండు కట్టల సిమెంట్కి అయితే చుట్టూరు తిరిగి వచ్చారండి. నాకు తెలిసి ఇంకొక పన్నెండు పట్టవచ్చు, ఇంకా పన్నెండు పట్టవచ్చు, లేకపోతే పదిహేను పట్టవచ్చు. అదనమాట సంగతి. మార్నింగ్ మార్నింగ్ అయితే అట్లా ఉంది విషయం. వీటిని తగిలిస్తానికి టైం సరిపోలేదండి. Hello friend, how are you? నీకంటే బాగానే ఉండాలి.
అబ్బా నీకంటే బ్రహ్మాండంగా ఉండా నేను. అది సంగతి. మొన్న ఒక కా నిన్న ఒక కామెంట్ వచ్చిందండి, వంటగదిలో గట్టు కట్టించరా అని. గట్టు అంటే I mean నేను అనుకునేది ఏంటంటే ఇదే కదండి, గ్యాస్ బండ పెట్టుకునే దానికి. అది తర్వాత పని, ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత షెల్ఫ్లో వచ్చింది అది మొత్తం.
కోతి కోతి కోతి.
మీ ఫ్రెండ్ అది
ఆ, కాదు.
మీ స్కూల్లో అందరూ వాళ్ళేనంటుకుంది.
అవును.
ఎవరు వాళ్ళు?
అందరూ.
ఆట అంటే వాళ్ళు. అది మీరందరూ కోతి బ్యాచ్ అనమాట.
ఉమ్,
మన ఇంట్లోనే మూడు ఉండయి.
ఏది ఏది?
ఒకటి ఏడుంది, రెండేమో అక్కడ ఉండయి.
ఆ, మరి నాలుగు నలుగురుగా ఉండేది.
ఎవరు అమ్మ కూడానా?
ఆహా, ఒకటి రెండు మూడు నాలుగు, దాంట్లో నాలుగు ఎనిమిది.
నేనంట నేనంటుంది అయ్యి కాదమ్మా, ఇది రెండో కోతి.
ఉమ్.
ఏది? పెద్ద కోతి చిన్న కోతి ఇంటికాడ ఉండే.
చిన్న కోతంటే ఇదేగా, బుడ్డి కోతి.
ఇప్పుడు పక్కన పెట్టుకో దాన్ని, మొఖం పక్కన పెట్టుకో.
ఉమ్.
దానికి చూడు ఎట్టుందో, అటు పెట్టు. అది అటు పెట్టింది అటు పెట్టాలి, ఇటు తిరుగు. అది ఇటు చూస్తుంది, నువ్వు అటు చూస్తున్నావు.
అదే నే-
ఇటు చూస్తుంది, ఇట్ట ఇట. కానీ వెళ్ళండి స్కూల్కి వెళ్ళండి, ఎనిమిదిన్నర దాటుతుంది.
ఇది
రెండు అంతే. అది అట.
సందేగా.
అంతే అంతే. వెళ్ళండి స్కూల్కి వెళ్ళండి, టైం అవుతుంది. బాయ్.
బాయ్.
జాగ్రత్త, బాయ్.
దాట్ నానా. బాయ్.
హాయ్ చెప్పలేదంట మా ఆయన ఈరోజు.
హాయ్.
ఆయన చెప్పాడు.
చెప్పాగా, చెప్పిందా తీసుకున్నాడు నిన్ను.
డాడీ మోటార్ తీసుకుంటావా? నాన్న మా పెన్సిల్ బాక్స్ తీసుకెళ్తా.
కొద్దిగా అయితే సరిపోయిద్ది నిన్నటి నుంచి పడ్డ తడికి నీళ్ళు పలసగా అయితే.
ఏమా పెన్సిల్ బాక్స్ తీసుకుంటాము. ఇదే పెన్సిల్ బాక్స్ కాదు, పెన్సిల్ అంతే.
పోయిడు పోయిడులే.
వచ్చేసారండి మేస్త్రి గారు, వాళ్ళు దూకేశారు. అది చేస్తారన్నా ముందు? రాజానా గుడ్ మార్నింగ్. మొన్న బ్యాండ్కి వెళ్ళామటగా చెబుతున్నాడు.
మెడ కోసుకోకూడదు.
రాజకీయాలకి మెడ కోసుకోకూడదు, కనీసం చిన్న చిటికినేలన్నా కోసుకోవాలి
అవసరం లేదా?
కదా.
ఉన్నావా?
పడుకున్నావా తెల్లారిందా? హాయ్ చెప్పు. మంచిది. పన్నెండున్నర అయిందండి టైం. ఇదేంది క్లోజ్ చేశారు ఇటు? బయట నుంచి వద్దాం. అంటే బెడ్రూమ్లో ఫస్ట్ రూమ్ ఉంది కదండి, ఆ బాత్రూమ్ కానుకుని ఉండదు. అది మూడు గోడలు అయిపోయినాయి. బాత్రూమ్ ఒక అన్న తీసుకున్నారు, బాత్రూమ్ లోపల కూడా అయిపోయింది. కొండలన్నా ఎట్టం లోపల వేడి వేడిగా ఉందా? కానీ బాత్రూమ్ చిన్నది కదా.
ఏంది ఏంది
కోణాలు తెలియదండి, లాస్ట్లో చేస్తారు. మూడు గోడలు అయిపోయినాయి. ఇదయింది, ఇదయింది, ఇది పైన అయిపోయింది, కింద అవుతుంది. ఇంకన్నా ఆ మిగిలిన గోడ వచ్చాము. అన్న పేరు సముద్రాలు అండి, సముద్రాలన్న. వర్క్ మాత్రం సూపర్ ఫాస్ట్గా ఉండిద్ది, ఆగతం చేస్తాం లేదు, పరంజా మీద కొడతానే ఉంటాడు ఇట్లా.
నీళ్ళు వస్తారా? ఓ కొట్టండి నీళ్ళు. నీళ్ళు ఇస్తే సాయం చేస్తాడన్నా, డస్ట్ సాయం చేస్తాడా? బస్సు బస్సు.
పన్నెండున్నర కూడా ఝాన్సీకి పని అవ్వదండి. ఓ బట్టలు ఆరేస్తుంది అక్కడ. అంటే ముగ్గురు మనుషులు, అంటే ఆడవాళ్ళు, ఏ అవును నిజమే, ముగ్గురు ఆడవాళ్ళు అంటే పిల్లలు, ముగ్గురు మగోళ్ళు, అందరూ చేయాలి కదా. అవట్లా పాపం. ఇది రెండు బొచ్చులు మిగిలిందండి, ఇంకా జాయింట్లు ఉన్నాయి కదా, దానికైతే కొడుతున్నాడు అన్న. అయిపోయింది పని. అవసరం వస్తుంది ఇది. నీకు చేస్తుంది నేను. బాత్రూమ్ అన్నా కొంచెం చీపురు ఏది? కొంచెం చీపురు ఉందాడా? Bathroom close. ఇది ఎందుకంటే గీతలు పెట్టింది, మనం టైల్స్ అంటించుకుంటేనంటండి గ్రిప్ ఉండిద్దంట. కనీసం బాత్రూమ్ కన్నా టైల్స్ వేద్దామన్న చిన్న ఆశ, ఒక రెండు బాక్సులు తీసుకొచ్చుకుంటే సరిపోద్ది అన్నారు. అందుకనే బాత్రూమ్ వరకు టైల్స్ ప్లాన్, అందుకు ఇవి. రెండున్నర అయిందండి, కొంచెం లేట్ అయింది ఈరోజు. ఇదిగోండి ఈ కోణాలు కూడా పెట్టల దీనికి, ఆ దర్వాజాకి, కిటికీకి, ఎందుకంటే తడిగా ఉంది ఇప్పుడు అవతలే. రేపు ఒక మనిషిని వదిలి పెడితే వాళ్ళే చేస్తారని చెప్పి అన్నారు. ఇప్పటికి రెండున్నర అయింది, వాళ్ళు టిఫిన్ చేసి వస్తారు కదా ఉదయం. ఎందుకంటే ఈ ఓవర్ ఓవర్ టైం అంటండి దీన్ని అనేది, మధ్యాహ్నం వరకు చేసుకుని వెళ్ళిపోతాం. ఇది నేర్చుకుని పాపం వీళ్ళు భోజనానికి ఇబ్బంది పడుతున్నారు. ఇంక నాకు అనిపించింది ఒక అరగంట క్రితం, మన ఇంట్లో పని చేస్తా బాధపడతా అంటే ఆకలితో ఉండి పని చేస్తాం, నాకు అసలు ఇష్టం లేదు. అందుకని చెప్పేసి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చా. తినండి తినండి ముందు, టైం చాలా అయింది. ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే పర్ఫెక్ట్గా చేశారు బోర్డులు కూడాను.
ఇది వాల్ లైట్ పర్ఫెక్ట్ ఉంది. చెయ్యడం పెట్టిన సిగ్గుపడించాలి, తినవయ్యా బాబు. నేను నిన్నేమన్నా కనీసం ఒక జోక్ అన్న వేసానా చెప్పులే, న్యాయం ఉండాలిగా. ఏదమ్మా నీ ప్రతాపం ఎవరి మీద చూపిపోతున్నావు చెప్పు ఇప్పుడు.
కాపాలా
వీర ప్రతాపం
వేస్తాను. ఈ రెండు వేస్తారా అయితే అన్నం పెట్టలే.
తోటలో వాటలేదు, తోటలో వాటలో
రాని. తోటలోది కాదు, తోట బయటిది.
ఇవ్వకూడదా?
అదే తోట బయట ఉండిద్ది ఒకటి.
తోటలోనే బయటకు వెళ్తుంది, ఏడొకటి ఉంది.
అదే అది.
ఏ దశ రండి నాన్నగారు, రండి.
నువ్వు కూడా తినేసి ఒకసారి.
తింటాలే వాళ్ళకి పెట్టి ముందు. ఫ్రై చేద్దాం, రేపు చేద్దాం. పకోడీ చేయి ఝాన్సీ ఒకరోజు, ఇలా తెలిసిద్ది ఆ కాళ్ళ విలువ. దేవునతలకి వెళ్ళి కాలు ఐదు రూపాయలు పది రూపాయలు ఫ్రై చేసి ప పకోడీ చేసి.
అక్కడ కోడికాలు ఏడో బాబా, కోడికాలు
సరేనా, పెందలకాడ వచ్చేయండి.
మీరు వచ్చేతనం కలుపుతావయ్యా.
మీరు వస్తేనే సున్నం కలుపుతారట. నలుగురు వస్తామంటున్నారు రేపు.
కొంచెం చేస్తున్నాడు నరేష్ అన్నయ్య.
మేస్త్రి అంటాం.
ఆహా,
కలుపు, ఇది పూర్తి కలుపు,
ఇదిగో మా ఫ్రెండ్, ఇదిగో మా ఫ్రెండ్, మా ఇద్దరు ఫ్రెండ్.
అది
కలుపు అది సరిగ్గా కలపాలి.
స్కూల్ నుంచి వచ్చి నాకు ఏం చేయాలి?
ఏం చేయాలి?
హోంవర్క్ ఉంటే రాసుకోవాలి. ఏం చేయాలి?
హోంవర్క్ అంటే రాసుకో.
పక్కన అసలుకి బుద్ధిగల పిల్ల ఏం చేస్తుంది చూడండి. జా ఝాన్సీ చాట్లేమ్మా కొంచెం.
నేను అడ్డమేనా?
పెన్సిల్ పట్టుకొని రాస్తున్నానా?
బూ సాయంత్రం కల్లా కలెక్టర్ ఆఫీస్ చూస్తా ఉండు. హలో కలెక్టర్ గారు, హాయ్.
Hi collector.
<laughs>
రై రై పిల్లల్ని డిస్టర్బ్ చేయమాకండి. రై
మీకు లేదా హోంవర్క్ లేదా?
ఉంది.
వర్షం వచ్చేటట్టుందమ్మా,
నువ్వు రాసుకో తల్లి. రాయి పలక ఎంచుకుని
అయితే డాడీ
వర్షం.
ఊరకంతా రాసేసేయాలి. పైకి పెట్టుకోవాలి. నీ చేయికి
సిరి నీకుందా హోంవర్క్?
ఉంది.
రాయడం కుదరలేదు అనుకో, బుక్ కొంచెం పైకి జరుపు.
రాసుకోండి.
ఇరవై సార్లు బాల్ తీసి పెట్టలు, అప్పుడు తీసి పెట్టలు ఇలా.
ఇరవై సార్లు రాయి రాయి అవల అవల రాయి
రాసుకో, చాలా ఉందంటే రాయాలి, చాలా ఉందంటే రాయాలి.
రాయి నువ్వు రాయి.
నానా ఈ రెండింటిలో ఏది బాగుంది? పని చేసుకోమా
సరే
అచ్చం మీకులాగే ఉండే, ఇంకా బాగుండేది ఏముంది అమ్మా.
డాడీ?
నేను మళ్ళీ లేవు. నా దాంట్లో చాలా స్కెచ్ స్కెచ్ చేయాల్సింది.
స్కెచ్లా? ముందు హోంవర్క్ రాసుకుని తర్వాత స్కెచ్లు తీసుకుని బొమ్మలకు రుద్ది చూపించండి. పక్క తప్పకుండా మధ్యలో ఒక పిల్ల ఉంది. సరే అండి, ఈ వీడియోకి అయితే ఇంతే. రేపు మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.
Bye bye Bye.
ఆ.